మన సన్మాన గ్రహీత టి వెంకటేశ్వర సార్ గారికి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ.
అపాస్ యూనియన్ తరపున వి ఆచార్ సార్ గారిని స్టేజ్ పైన రావాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ పిఆర్ యూనియన్ తరపున ఏ నాగేశ్వరరావు సార్ గారిని స్టేజ్ పైన రావాల్సిందిగా కోరుతున్నాను. మొదటగా ఈ సన్మాన కార్యక్రమంలో సభాధ్యక్షులు పి శ్రీనివాస్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. So good afternoon to all. భోజనం చేశారా? గట్టిగా సౌండ్ వస్తుంది, ఓకే చేసినట్టే ఉన్నారు. సో ఈ కార్యక్రమం మీ అందరికీ తెలిసిందే. 2018 డిఎస్సి నందు మొదటిసారిగా మన ఉయ్యాలవాడ పాఠశాల నందు టీజీటీ మ్యాథ్స్గా నియమించబడి తన యొక్క ప్రతిభ శ్రమ ద్వారా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. నేను సార్తో వచ్చేసి మాకు 1.5 ఇయర్ అయింది. దాన్ని నేను ఇక్కడ వచ్చేదా 2 ఇయర్స్ అయింది. సార్తో పాటు 1.5 ఇయర్ పనిచేసినాను. అంతకుముందు కూడా ఎన్నో కార్యక్రమాలు. కేవలం టీచర్ అంటే పాఠాల వరకే కాదు, పిల్లల్లో ఉండేటువంటి నైపుణ్యాలు బయటకు వెలికి తీసేటువంటి శక్తి ఒక ఉపాధ్యాయునికి ఉంటుంది. సో ఎన్నో కార్యక్రమాలు చేసినారు. ఎన్నో కార్యక్రమాలు తీసుకొని లాస్ట్ గవర్నమెంట్లో కూడా సార్ చేసినటువంటి కార్యక్రమాలు ప్రచారానికి కూడా వాడుకున్నారు. మేము చేసినటువంటి ఈ యొక్క ప్యానల్ ద్వారా ఉపాధ్యాయులు ఎంతో ఎంతో బాగా వినియోగించుకుంటూ పిల్లల అభివృద్ధి కోసం పాటుపడుతున్నారని చెప్పేసి లాస్ట్ గవర్నమెంట్లో కూడా చాలాసార్లు అంటే డైరెక్ట్ అప్రిషియేషన్ లేదు, కానీ వాళ్ళు ఏమవుతుందంటే సార్ చేసినట్టు వీడియోలు వాడుకోవడం జరిగింది. సో ఆ వీడియోలు చేయడం ఒకటే కాదు, వీడియోలో చేయడం ఒకటే కాదు, ఉపాధ్యాయుడు అంటే ఏమవుతుంది, మన కళల్లో 64 రకాలు, 64 రకాల కళల్లో అందరికీ అన్ని కళలు ఉండవు కాబట్టి ఉండవు, కానీ సార్కి మాత్రం చాలా కళలు ఉన్నట్టుంటాయి. సో సార్ పెట్టేటువంటి ఆ యాడ్స్ కావాలి కాబట్టి ఆ డోల్ ఈ మధ్య చూసినట్టు, పాతదేవి కాదు, ఈ మధ్య ఒక యాక్టివిటీ చేసినట్టుండే డోల్కి డోల్ అది చూడడానికే భయం వేస్తుంది. దాన్ని వచ్చి ఏమవుతుంది బాగా వాడి అంటే ఏమవుతుంది చూడండి చూడండి, ఇక్కడ మనిషి అంటే ఏమవుతుంది, నేర్చుకోవాలనే తపన ఉంటే ఏదైనా నేర్చుకోవచ్చు, నేర్చుకోవాలని తపన ఉన్నట్లయితే ఏదైనా నేర్చుకోవచ్చు అనే దానికి మన వెంకటచంద్ర సారు ఉదాహరణ. ఎడిటింగ్ అనేది ఏమవుతుంది, యాక్చువల్గా మ్యాథ్స్ అనుకున్నాం, మాకు టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్తో సైన్స్, నేను సార్ మ్యాథ్స్ టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ తక్కువ, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినాము, చదువు మాత్రం చదవగలం కానీ మిగతా యాక్టివిటీ విషయాల్లో చేయడం చాలా తక్కువ. ఎందుకంటే అలాంటి ప్రోత్సాహం మనం ఉండేది కాదు. సార్కి ఎలాంటి ప్రోత్సాహం అందిందో తెలియదు కానీ అన్ని రకాల కళల్లో ఆరితేరినాడు. ఒక పని చెప్పినాను అంటే ఏమవుతుందంటే నెక్స్ట్ నా దగ్గరకు రాడు, నాకు పని చెప్పి నెక్స్ట్ నా దగ్గరకు నా ఇదేంటి సార్ ఇదేంటి సార్ అని అడగరు. వాళ్ళని రెడీ చేయడం కావచ్చు, అక్కడ తీసుకుపోవడం కావచ్చు, ఫోటోలు పెట్టడం కావచ్చు, మళ్ళీ ఎడిట్ చేసి ఆ ఫోటోలు మళ్ళీ పెట్టడం కావచ్చు. అంతవరకు నాకేం తెలియదు జరిగిందో తెలియదు, కానీ టోటల్గా సక్సెస్ అయి ఉంటుంది. దానికి చాలా చాలా గర్వపడుతుంటాను నేను ఎప్పుడు కూడా. ఇలాంటి వ్యక్తులు ఉన్నట్లయితే ఆ స్కూల్కి కావచ్చు, ఆ ప్రిన్సిపాల్కి కావచ్చు, ఆ చుట్టూ ఉండే సమాజానికి కావచ్చు, ఒక మంచి పేరు వస్తుంది. ఇప్పుడు నిన్న సార్ వచ్చి సార్ సన్మానం అందుకోగానే ఆ ప్రిన్సిపాల్ సార్ నాకు కాల్ చేసినాడు. ఆ సార్ కాల్ చేసినాడు, నాకంటే మీ గురించి ఎక్కువ చెప్తున్నాడని, నాకుంటే మీ గురించి ఎక్కువ చెప్తున్నాడు సార్ ఇక్కడ బయట అని చెప్పేసి అంటున్నాడు. సార్ ఆ సార్ ఎక్కడున్నా ఆ టీచర్ కావచ్చు, ఆ పిల్లలకి కావచ్చు, ఆ ప్రిన్సిపాల్కి కావచ్చు, మిగతా ఎవరికైనా సరే గొప్ప పేరు వస్తుంది సార్ అని చెప్పినాడు. అంతకంటే ఎటువంటి ఏమంటారు పొగడతా కావచ్చు, మాటలు కావచ్చు, అలాంటి బూస్ట్ అనేది అందరికీ రావు, కొందరికి మాత్రమే దక్కుతాయి. ఆ కొందరిలో మన సార్ ఉండడం చాలా గర్వకారణం. పిల్లలందరూ నేర్చుకోవాలా, అందరూ చేయాలా అనేటువంటి తపన కొందరు టీచర్లకు మాత్రమే ఉంటుంది. సో అందరూ కూడా కొందరు టీచర్లకు మాత్రమే ఉంటుంది. కొందరు చెప్పుకుంటూ పోతే లైట్ తీసుకుంటారు, కొందరు బాగా సీరియస్ తీసుకుంటారు. ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ చెప్పినాడు ఎన్ఎంఎంఎస్ ఖచ్చితంగా 15 మందికి రావాలి సార్ అన్నాడు, 10 మందికి తీసుకొచ్చినాడు. అన్ని రకాల అంటే సార్ కూడా కాదు, సార్తో పాటు అందరు కృషి కూడా ఉంది. సో నడిపించేవాడు ఒక నాయకుడు, అందరూ ఉంటారు, నడిపించే వాళ్ళు ఒకరు ఉండాలి మనకు. సో అలాంటి నాయకుడు ఉండడం, సో మన దగ్గర పనిచేయడం. నెక్స్ట్ ఈ మధ్య రీసెంట్ సోషల్ మీడియా ద్వారా నారా లోకేష్ గారి, ఎందుకంటే ముందు ఒక 40 మంది టీచర్లను తీసుకోవడం జరిగింది. 40 మంది టీచర్ సోషల్ మీడియా ద్వారా యువతను మోటివేట్ చేస్తున్న 40 మంది టీచర్లని సమగ్ర శిక్ష ఆఫీస్ తీసుకెళ్లి సమగ్ర శిక్ష ఎస్పీడి శ్రీనివాసరావు సార్ గారి చేతుల మీదుగా సన్మానం అందుకోవడం చాలా చాలా ఆనందదాయకం. సో తర్వాత నారా లోకేష్ గారు వచ్చి యువతను గుర్తించడం, ఆ ట్వీట్ అంతా కూడా యువత అందరికీ చేరడం, మొత్తాన్ని చేరడం, అన్ని రకాల వ్యక్తులు చేరడం, అందరూ అప్రిషియేషన్ తీసుకోవడం. సమగ్ర శిక్ష నుంచి you are doing very well, you are doing very well, continue this అన్నాడు. అదేవిధంగా వచ్చే యువతను మీ స్కూల్ అడ్రస్, నువ్వు పనిచేసే మీ డీటెయిల్స్ అన్ని పెట్టమన్నాడు. సార్ కూడా వచ్చే తర్వాత వెంకటచంద్ర సార్ చేత మళ్ళీ సమగ్ర శిక్ష పంపిద్దాం. ఖచ్చితంగా మీ అందరి ప్రోత్సాహం, మీ అందరి నేర్చుకోవాలి. ప్రతి దగ్గర టాలెంట్ ఉంటుంది. సార్ దగ్గర ఎడిటింగ్, పేపర్ ఎడిటింగ్ చేసే విధానం, ఇంకొక టీచర్ దగ్గర ఇంకొకటి, ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. ఇవే మన గుర్తింపు తీసుకొచ్చేది. ఎంత పని చేస్తుంటాం, ఎన్నో రోజు రొటీన్ వర్క్, రోజు 8 గంటలు రావడం, 9 గంటలు రావడం, పాటలు చెప్పడం అనేది రొటీన్ వర్క్. ఈ రొటీన్ వర్క్ బూస్ట్ రావాలంటే ఏమవుతుందంటే ఇలాంటి అప్రిషియేషన్ కావాలి. ఇలాంటి మరుసటి రోజు మళ్ళీ ఇంకా రెచ్చిపోయి చెప్పాలంటే, పని చేయాలంటే మీ అందరు చెప్పింది వినాలి ఫస్ట్. మీరందరి అభిమానం కావాలా. కాబట్టి ఎంతో బాగా వస్తాను చూడ సార్ రంగం వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చిన ఆ అభిమానం కావాలి. స్కూల్లో పనిచేసినా, ఎక్కడ పనిచేసినా లేకపోతే ఆ అభిమానాన్ని సంపాదించాలి. అదే అదే వచ్చే జీతం వస్తుంటుంది, పోతుంటుంది, 90,000 వస్తుంది, మూడో రోజుకి జీతం అయిపోద్ది, ఇంకేం ఉండదు. ఈ అభిమానం మాత్రం శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడ పనిచేసినా ఎక్కడున్నా కూడా ఇలాంటి యాటిట్యూడ్ వల్ల ప్రతి ఒక్కరిలో మనం నేర్చుకోవాలి, సార్ నుంచి నేర్చుకోవాలి. శ్రమ, మీతో మనం మాట్లాడుతుంటా, నాతో మాట్లాడుతుంటాడు, ఎడిట్ చేస్తుంటాడు, ఏం చేస్తుంటాడు ఇతను అనుకున్నా చాలాసార్లు. తర్వాత చూసిన ఎడిటింగే చేస్తుంటాడు, తర్వాత సాయంకాలం కల్లా వీడియో పెడతాడు. సో అంటే ఏమవుతుంది, ఇన్స్పిరేషన్ అది. ఇప్పుడు ఏమవుతుంది, ఆ ప్యానల్ వచ్చిన అందరికి వచ్చిన అన్ని రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినాయి, సార్ చేసి ప్యానల్ వాడు చేసి వాడుకునే విధానము ఏమవుతుంది, రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పడింది. ఇప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వంలో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకుంటే ఏమవుతుందంటే ఒక 2-3 స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తుల చేత అప్రిషియేషన్ వచ్చిందంటే ఏమవుతుందంటే అంతకంటే ఆనందమే ఉండదు. నారా లోకేష్ గారి నుంచి ట్వీట్ రావడం, అందరూ వచ్చి సార్ నుంచి ఇంటర్వ్యూ చేయడం, కాబట్టి ఇవాళ కాబట్టి సార్ నుంచి మనందరం ప్రేరణ పొంది ఇలాంటి కార్యక్రమాల ద్వారా ముందుకు భయపడకూడదు. ఫస్ట్ మనం చేసేటువంటి కార్యక్రమం ఏదైనా సరే భయపడకుండా ముందుకు చేసినట్లయితే ముందుకెళ్తాం. సార్ చిన్న కార్యక్రమం మొదలుపెట్టినాడు, ఇప్పుడు ఈరోజు వచ్చి ఏమవుతుందంటే ఎంతోమంది దృష్టిలో ఉన్నాడు. కాబట్టి ఇలాంటి అవన్నీ కూడా మనం నేర్చుకుని ఇలాంటి వచ్చి ముందు సార్ ప్రేరణగా తీసుకుని ముందుకు వెళ్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you very much sir. Once again మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్. మంది గట్టిగా క్లాప్స్ కొట్టండి సార్. సో ఓకే ముఖ్యము. నెక్స్ట్ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన కాంప్లెక్స్ హెచ్ఎం విజయ్ కుమార్ సార్ గారిని కోరుతున్నాను.
అయితే తెలియదు కానీ ఈ అభిమానము, ఈ యాక్టివిటీస్ ఇట్లే కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా సార్ ఇంకా ఉన్న స్థితికి చేరుకుంటాడంలో అతిశయోక్తి లేదు. సార్ ఇంకా మంచి మంచి అవకాశాలు పుణికిపుచ్చుకొని ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
So thank you very much sir.
పోతున్నటువంటి మ్యాథ్స్ టీచర్ Venkatachandra sir గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేను కూడా మ్యాథ్స్ టీచర్ నుంచే హెచ్ఎంగా ప్రమోషన్ పొందడం జరిగింది. నిన్న వాట్సాప్ గ్రూప్లో, మ్యాథ్స్ గ్రూప్లో, APMF group నందు పోస్ట్ పెట్టినప్పుడు సార్ గురించి అప్పుడే వేరే సార్ వాళ్ళని అంటే చాలా సార్ డెడికేటెడ్గా ఈ వీడియోలు అవి చేస్తూ ఉంటారని చెప్పడం జరిగింది ఉంది. అట్లా అంతేకాకుండా సార్ ఇంకా భవిష్యత్తులో ఇంకా గొప్ప గొప్ప విజయాలు అందుకొని మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Sir thank you sir.
బాదున్నా.